ఇప్పుడు ఒక స్టూడెంట్గా వచ్చి వాలంటీర్గా టర్న్ అయ్యారు. ఆవిడ నాకు ఇంచుమించు మొదటి రోజు నుంచే మా స్టూడెంట్ అనుకుంటా అండి. ఓకే, మా ఇద్దరి నేను మ్యూజిక్ కూడా చెప్పాను ఇక్కడ చిన్న పిల్లలకి. అప్పుడు కూడా నా ఫస్ట్ స్టూడెంట్ వాళ్ళ పాపే. <laughs> తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా సరదాగా వచ్చేవారు. అట్లా చాలా క్లాసెస్ నేర్చుకున్నారండి మా నాగూర్పి గారు. ఓకే, సో తను టైలరింగ్ నేర్చుకుని తన సక్సెస్ఫుల్ జర్నీని మనకి చెప్పాలనుకుంటున్నారు. సో గ్రాండ్ welcome అమ్మా నాగూర్పి గారు.
నమస్తే అండి అందరికీ కూడా. నా పేరు వచ్చేసి నాగుడ్డి. నేను బాపట్లలో ఉంటాను. మాది బాపట్ల పక్కన చాలా మారుమూల గ్రామం అన్నమాట. నేను 10వ తరగతి వరకు నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. కానీ మారుమూల గ్రామం అన్న మాది బ్రాహ్మణ అగ్రహారం అంటారు మా ఊరు. అక్కడ పెరగడం మూలాన చాలా కట్టుబాటుతో ఉన్నదన్నమాట. అంటే బయట ప్రపంచం మాకు 10వ తరగతి వరకు ఏమీ తెలియదు. మేము 15 కిలోమీటర్ల తర్వాత 10th exams రాయడానికి మండలానికి వెళ్ళాలి అన్నమాట. రూట్ కూడా అంత మంచిగా ఉండేది కాదు మాకు. అక్కడే స్టే చేసి ఎగ్జామ్స్ 20 డేస్ అయితే అక్కడే చదువు రాసి వచ్చేవాళ్ళం అన్నమాట. అంత మారుమూల గ్రామం. కానీ నాకు బాల్యంలో వచ్చిన టీచర్స్ అందరూ కూడా చాలా చాలా ఆ కట్టుబాట్లతోనే ఇప్పటి వరకు ఇలాగా ఉన్నాము అనేసి అనిపిస్తుంది. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుకున్న తర్వాత నాన్న వాళ్ళు మ్యారేజ్ ప్రపోజల్ వచ్చిందనేసి మ్యారేజ్ చేసేసారు. ఆ టైంలో నాకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ పెద్దవాళ్ళని ఇట్లా అని మాట్లాడే ఇది కాదు. సరే అనేసి చేసుకున్న తర్వాత చిన్నప్పటి నుంచి మేము పెరిగినది వాతావరణం ఒకటి అయితే, నేను వెళ్ళిన ఇంటికి వెళ్ళిన ఇది ఒక గవర్నమెంట్ జాబ్ అనేసి నాన్న కష్టపడకుండా మేము పొలం పనులు చేసుకుంటున్నాము, మాది వ్యవసాయ కుటుంబం, నాన్న ఇప్పటికీ ఎద్దులు వ్యవసాయం చేస్తారు, మేము పొలం పనులు చేసుకుంటున్నాం, నా కూతురు కష్టపడకూడదు అన్న ఉద్దేశంతో జాబ్ ఎంప్లాయీకి ఇవ్వాలి అనేసి ఇచ్చారు. అది సరిగా చూసుకోకుండా ఇవ్వడం మూలాన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా అయితే ఉన్నానో క్వైట్ ఆపోజిట్ అన్నమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత సెకండ్ డే నుంచే స్టార్ట్ అయింది నా లైఫ్ లో. కానీ నా గురువులు చెప్పింది ఏంటి అంటే, ఏది అయినా ఎదిరించి మాట్లాడకూడదు, రిటర్న్ బ్యాక్ రాకూడదు, ఓర్చుకోవాలి అనేది నాకు చెప్పి పంపించారు. వెళ్ళేటప్పుడు ఓర్చుకుంటున్నాను. మా నాన్న వాళ్ళకి ఊర్లో మంచి పేరు ఉండింది, అది నేను పాడు చేయకూడదు, నేను తీసుకురావడం అక్కడ పెడితే పాడు చేయకూడదు అని ఓర్చుకుంటూ వస్తున్నాను. నాకు చిన్న న్యూస్ పేపర్ కనిపించినా గానీ నేను అది చదివి పడేస్తానండి, అంత పుస్తకాల పురుగునమాట. సరే మ్యారేజ్ అయ్యాక చదివిస్తాను అన్నారు అన్న చిన్న హోప్ ఉండింది నాకు. మా హస్బెండ్ కి పుస్తకం పట్టుకుంటేనే గొడవ వచ్చేది అనమాట. నేను చదివేదాన్ని, తను క్వైట్ ఆపోజిట్ అనమాట. అలాగా ఉంటున్న క్రమంలో అదనపు కట్నం కోసం వేధింపులు స్టార్ట్ చేశారు. 5 సంవత్సరాల వరకు ఎన్నో అబార్షన్స్ అయినాయి నాకు. వాళ్ళు పెట్టిన మానసికంగా శారీరకంగా ఉండడం. నా మ్యారేజ్ అయిన 5th year లో నాకు బాబు పుట్టాడు. వచ్చిన తర్వాత అరే నాకు ఒక తోడు వచ్చింది, ఒక కంపానియన్ వచ్చింది. నా లైఫ్ పార్ట్నర్ కంటే వీడితో నేను ఎక్కువ ఇది చేసుకుంటూ వచ్చాను. ఓ నాతో పాటు వాడికి కూడా కష్టాలు స్టార్ట్ అయినాయి అన్నమాట. ఎందుకు అని అంటే కావాలి, మనీ కావాలి, నేను అక్కడ పేరెంట్స్ కి చెప్పలేను, ఇబ్బంది పెడితే చెప్తాను అన్న ఆలోచనతో ఉండింది. అలాగా అవుతున్న క్రమంలో మా వారు 3 టైమ్స్ గవర్నమెంట్ జాబ్ అయినా పెళ్లికే సస్పెండ్ అయ్యి ఉన్నారు. మళ్ళీ మా బాబు పుట్టాక సస్పెండ్ అయ్యి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, అద్దెంట్లో వదిలేసి వెళ్ళిపోయారు. ఫైనాన్స్ వాళ్ళు అప్పులు చేస్తే వాళ్ళు ఇంట్లో సామాన్తో సహా గ్యాస్ సిలిండర్ తో సహా మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు. బాబు నేను అద్దెంటి వాళ్ళు ఖాళీ చేయి అంటే ఖాళీ చేయటానికి అద్దె కట్టాలి. అప్పుడు నా పేరెంట్స్ వచ్చి అద్దె కట్టి నన్ను అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చారు. 1 year వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే బాబుతో స్టే చేశాను. అప్పుడు చిన్నగా మా ఇంటి ఎదురు ఒక తాతయ్య ఉండేవారు. తను చేతి పని ఎలా చేయాలో నేర్పించారు నాకు. ఎలా చేయాలని నేర్పించి చిన్న ఇన్కమ్ ఇచ్చేవారు. అక్కడి నుంచి 1 year తర్వాత పెద్దల ప్రోత్సాహం తో మళ్ళా మేము మా హస్బెండ్ తో కలిశాను. కలిసిన తర్వాత నాకు 2012లో నేను మా పేరెంట్స్ సపోర్ట్ తో ఇంటర్మీడియట్ ఎట్లయినా నా గోల్ ఏంటి అంటే మ్యాథ్స్, ఎంఎస్సి మ్యాథ్స్ చేయాలని నా అంబిషన్. స్టిల్ ఇప్పటికీ అండి, నా పిల్లలు చదివిస్తే నేను ఇప్పటికీ చదువుకుంటాను, కానీ ఎంఎస్సి మ్యాథ్స్ చేయాలి. మ్యాథ్స్ అంటే పిచ్చి అనమాట, చాలా పిచ్చి. అలాంటి క్రమంలో 2012లో నేను నా పాపను ప్రెగ్నెన్సీతో ఉన్న క్రమంలో నేను 1 సిట్టింగ్ ఇంటర్ కంప్లీట్ చేశానండి. నాకు రికార్డ్ ఆఫీస్ వర్క్స్ చేయడము మా వారి జాబ్ పరంగా నేను చేసేదాన్ని, కొంచెం కొంచెం ఎర్న్ చేసుకునేదాన్ని నా ఇదిగా. ఇట్లా అవుతున్న దీనిలో మా వారికి కొంచెం దుర్వ్యసనాలు ఎక్కువ అవ్వడము, అవి చేయలేక ఏంటి అంటే నేను రెండే పనులు చేయకూడదు అనేసి నాకు నా పెద్దవాళ్ళు నేర్పించారు. ఆ రెండు చేయకుండా నేను బతికేస్తాను. కానీ అవుతూ వస్తూ ఉంది. 13లో పాప పుట్టింది. పాప పుట్టినప్పుడు ఆడపిల్ల పుట్టడం ఇష్టం లేదండి. పారిపోయి వచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటికి నైట్ టైం. నేను మళ్ళీ ఏదన్నా అవుతుందని. తర్వాత అట్లా వస్తున్నది 2000 ఇవన్నీ అవుతూ వస్తూ ఉన్నాయి. 2018 నుంచి నాకు స్టార్టింగ్ అండి, మానసికంగా, శారీరకంగా కంటే మానసికంగా చాలా హెరాస్మెంట్ అన్నమాట. ఎలా అంటే I want money, ఎలా అయినా నాకు మనీ కావాలి. తన ఎంప్లాయ్ 70,000 వస్తుంది కానీ సరిపోదు. Online cricket bettings, online gaming ఇవి సరిపోదు. I want money, దానికి నేను ఎదిరించటం మొదలు పెట్టాను. అలాంటి పని చేయను, అలాంటి పని చేయకుండా ఇప్పుడు నేను సంపాదించేటప్పుడు నువ్వెందుకు అంటే మంచిగా సంపాదించుకోవచ్చు, కాదంటలేదు, చెడుగా సంపాదించే మార్గం నాకు వద్దు అని ఎదిరించడం మొదలు పెడితే 2021 April 13 night corona టైంలో పిల్లల్ని నన్ను కట్టుబట్టలతో నైట్ 10కి బయటికి పంపించేశారు. రోడ్డు మీద నిలబెట్టారు, బయటికి పంపించడం కాదు నిలబెట్టారు. నా అభ్యాస సపోర్ట్తో అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే 7 hours journey అండి అక్కడి నుంచి మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి మేము ఉన్న దగ్గర. కారు తీసుకొని ఆ టైంలో వస్తే మా బాబు వచ్చాడు, అక్క కొడుకు తీసుకొని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా నేను అనుకున్నది ఏంటి అంటే ఇట్లా వస్తూ పోతున్నా. 19 years of marriage life నాకు, 1 or 2 years కాదు, 19 years face చేశాను. చేసిన తర్వాత ఏంటి what next, నేను చదువుకోలేకపోయాను. నాకు ఎంఎస్సి మ్యాథ్స్ మీద ఉన్నది, ఇప్పటికీ ఉన్నది. ఈ దేని మీద కాన్సన్ట్రేషన్ లేదు. ఆఫీస్ వర్క్, రికార్డింగ్ వర్క్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇవి చేయడం వచ్చు అనుకున్న క్రమంలో నా పిల్లలు, వీళ్ళని పోషించాలి. అమ్మ వాళ్ళు ముగ్గురు వచ్చి కూర్చుంటే ఎలా అవుతుంది? అదిగాక ఒక 70,000 80,000 వచ్చే ఎంప్లాయ్ పిల్లలు ఇక్కడికి వచ్చి ఈ వీటికి ఇమడలేకపోతున్నారు, అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. అడ్జస్ట్ అవుతున్నారు కానీ కాదని చెప్పలేరు, అవునని చెప్పలేరు. అలా ఉంటున్న దీంట్లో మేనమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు అందరూ సపోర్ట్ ఉన్నారు. అందరూ నా ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ ఇచ్చారు. మేము బాపట్లలో ఫ్యామిలీ పెట్టుకున్నాము. అప్పుడు నాకు Free Gurukul స్టార్ట్ అయింది. ఒక ఎల్ఐసి ఏజెంట్ మామయ్య వాళ్ళ గ్రూప్ లో వచ్చింది ఫ్రీ గురుకుల్లో. 2021 డిసెంబర్ స్టార్ట్ అయితే అదే మంత్ నాకు రెఫరెన్స్ వచ్చింది. జాన్ లో నేను అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ క్లాస్ మా పాప భరతనాట్యం నేర్చుకుంది. ఫస్ట్ క్లాస్ భరతనాట్యం మా పాప తీసుకుంది. అక్కడి నుంచి నేను యోగా స్టార్ట్ చేశాను. రామారావు గురువు గారి దగ్గర యోగా తీసుకున్నాను. అప్పుడు ఫ్రీగానే ఉండేవి, ఫ్రీగానే తీసుకున్నాము. కంటిన్యూ అవుతుంది మ్యూజిక్, ఇవన్నీ కంటిన్యూ అవుతున్నాయి. నేను టైలరింగ్ నేను ఫస్ట్ తీసుకోలేదండి, ఎందుకంటే నేను మిషన్ కూడా ఎఫర్ట్ చేసే స్థాయిలో లేనప్పుడు నా పిల్లలు ఎలాగా ఏంటి ఇదంతా ఒక్కొక్కటి మ్యూజిక్ తీసుకుంటున్నాను. పాపకి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అండి, సూపర్ అంటే సూపర్. నిజంగా మా పాపది రేఖా గారు నేర్పించారు. ఇప్పటికీ నేను ఎంతో మందికి చెప్తాను. నేను ఇది ఫుల్ క్వైట్ ఆపోజిట్ అయిపోయింది విత్ ఇన్ 20 days లో. ఇలాగ తను తీసుకుంటూ చెస్, గౌతమ్ గారి దగ్గర చెస్ తీసుకున్నారు. ఆ టీచర్స్ లేరండి ఇప్పటికీ, లేకున్నా అప్పుడప్పుడు వచ్చిపోతున్నా కానీ నాకు ఇప్పటికీ విత్ నేమ్ తో నాకు బాగా గుర్తు అనమాట. అంటే నా లైఫ్ చేంజ్ అయింది. After before Christ after Christ ఎలా అయితే ఉంటుందో, before free Gurukul after free Gurukul అనేది ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోయిన నన్ను బయటికి తీసుకొచ్చేసిందండి. అంటే ఇది చాలా, అంటే ఇంకొకటి లేదు, నాకు ఒక టీవీ, ఇప్పుడు మొబైల్ తప్పితే మాకు ఇంట్లో ఏది లేదు. కానీ ఒక ఎటువైపు వెళ్లకుండా యూట్యూబ్ వైపు, ఓటీటీస్ వైపు, ఎటువైపు నేనున్న డిప్రెషన్ లోకి నాకు ఇద్దరు ఉన్నారు. నేను లైఫ్ లో నేను అనుకునేది, నాకు పెద్దవాళ్ళు చెప్పింది ఏంటి అంటే, నేను కన్న వాళ్ళకి, నన్ను కన్న వాళ్ళకి, వీళ్ళకి మాత్రం ఎప్పుడూ చెడు పేరు తేకూడదు, వీళ్ళకి తేకుంటే అంటే సరిపోతుంది. అదొక కట్టుబాటులో నేను ఉన్నాను అన్నమాట. అలా ఉన్న క్రమంలో నాకు 2023లో నేను వాలంటీర్ గా స్టార్ట్ అయ్యాను. మెహందీ తీసుకున్నాను ఫస్ట్ క్లాస్. నెక్స్ట్ టైలరింగ్ తీసుకున్నాను. టైలరింగ్ వచ్చేసి నేను కృష్ణవేణి గారి దగ్గర టైలరింగ్ తీసుకున్నాను. డిసెంబర్ 23 డిసెంబర్ నుంచి నేను టైలరింగ్ లో ఉన్నాను. ఫస్ట్ 2 months నేను అసలు ఏమీ చేయలేదండి. విన్నాను, మిషన్ ఎఫెక్ట్ చేయలేను, కానీ చూస్తున్నాను. Then తర్వాత నేను విత్ ఇన్ 2 months లోనే అమ్మ బ్లౌజ్ తో, మా పెద్దమ్మ బ్లౌజ్ తో స్టార్ట్ చేశాను. ఆవిడైతే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, అసలు నిజంగా కరెక్ట్ గా రాలేదండి, కానీ ఆవిడకి 4 బ్లౌజెస్ స్టిచ్ చేస్తే, అరే మా కూతురు స్టిచ్ చేసింది, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే అందరికీ చెప్పుకున్నారనమాట. మా పెద్దమ్మ వాళ్ళకి కూతురు లేరు, సరే నేను స్టిచ్ చేసి ప్రాక్టీస్ మూలంగా ఇచ్చాను. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటికీ ఏంటి అంటే చిన్న చిన్నగా నా బ్లౌజులు, అమ్మ బ్లౌజులు ఇవి స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు టచ్ వుడ్, గాడ్ గ్రేస్ అంత మంచి అని నాకు వచ్చేసి నేను కుట్టలేనన్నా అన్నిన్నా కానీ నాకు ఇన్ని బట్టలు ఉన్నాయండి. ఒక 25 బ్లౌజెస్ అంటే వితౌట్ ఫెయిల్. ఎలా నేర్పించారు అని అంటే వితౌట్ వన్ బ్లౌజ్ కూడా నాకు ఫెయిల్ అవ్వలేదండి. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్ ఇదే స్టిచ్ చేసుకున్నారు, మీరు నమ్మగలరో లేరు. First blouse, first attempt blouse ఇది. అంటే ఇప్పుడు ఇంకా బాగా వచ్చేసిందంట. ఫస్ట్ అటెంప్ట్ లోనే ఒక బ్లౌజ్ ఎలాగ వచ్చింది ఏంటి అనేది చూడంగానే, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, నేను చూస్తున్నాను ఎవరు ఏ డ్రెస్ వేసుకున్నారు, ఎలా ఉంది బ్లౌజ్ అనేది చూస్తున్నాను. అంటే నాకు Free Gurukul లైఫ్ ఇచ్చింది. మధ్యలో 1 year పాటు నేను బెడ్డెడ్ కూడా ఉన్నానండి, 1 month.
ఉన్నాను. ఇప్పుడు టైలరింగ్ లో నా బాబు ఫీజు నేను పే చేసుకుంటున్నాను, నా పాప స్కూల్ ఫీజు పే చేసుకుంటున్నాను, నా రన్ చేసుకుంటాను. ఇంతకు మించి ఏంటంటే మా అమ్మ నాన్న ఊర్లో చాలా పల్లెటూరు, వాళ్ళకి కాన్ఫిడెంట్ వచ్చింది, అమ్మాయి మా అమ్మాయి ఏదైనా చేసుకోగలదు. చిన్నగా శారీస్ పెట్టుకున్నాను, లైనింగ్స్, ఫాల్స్, డ్రెస్ మెటీరియల్స్ పెట్టుకున్నాను. అవి ఇప్పుడు చిన్నగా స్టార్ట్ చేసుకున్నాను. చాలా చాలా success అయ్యానండి. నిజం చెప్పాలి అంటే అంటే నాకు ఫస్ట్ రాజా సార్కి, సుకన్య మేడం గారికి, రాంభూపాల్ సార్కి చాలా చాలా అండి. అంటే ఫస్ట్ నాకు తెలిసింది వీళ్ళ ముగ్గురే. Free Gurukul స్టార్ట్ అయినప్పుడు సుకన్య టీచర్ గారే చెప్పేవాళ్ళు అనమాట, అన్ని చేసేవాళ్ళు. ఇప్పుడు టీం వచ్చింది, తర్వాత తర్వాత సాయిలీలా గారు, సుభద్ర గారు, సార్ తేజ సార్. అసలు తేజ సార్ అయితే చెప్పండి మేడం అంటారు, విత్ ఇన్ మినిట్స్ లో మాకు ఏదైనా ఇష్యూ ఉంటే సాల్వ్ చేసేస్తారు. ఇంత ఇచ్చి నాకు జీవితాన్ని దారిని ఇచ్చిన కృష్ణవేణి టీచర్ గారు అంటే ఎంత ఓర్పుగా చెప్పారు అని అంటే, ఇదేండి అదండి. ఇప్పుడు నేను ఏ స్థాయికి వచ్చాను అంటే నేను క్లాసెస్ ఇవ్వగలనండి యాజ్ ఏ టీచర్ గా. బేసిక్ క్లాసెస్ నేను ఏ ఊరు వెళ్ళినా కూడా అక్కడ ఒక బ్లౌజ్ కట్ చేసి వస్తాను వాళ్ళకి. ఎందుకు అని అంటే వాళ్ళని తీసుకుని రావాలి అందుకు అనేసి. వాళ్ళ ద్వారా ప్రతి నెల ఒకళ్ళు వస్తారు. నేను ఏ ఊరు వెళ్ళినా నాకు Free Gurukul నుంచి ఒక కొత్త స్టూడెంట్ వస్తారు. నేను ఒక అంబిషన్ గా పెట్టుకున్నాను, ఒక స్టూడెంట్ ని నేను Free Gurukul అనేది పరిచయం చేయాలి మంత్లీ వన్స్ అనేది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడాను చాలా చాలా thanks అండి. Free Gurukul అడ్మిన్ టీమ్ కి అందరికీ పేరు పేరున, కృష్ణవేణి టీచర్ గారికి, శారదా టీచర్ గారికి, గురువు గారు రామారావు గారికి, నాకు టీచర్స్ గౌతమ్ సార్ కి, అంటే మాకు ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ కూడాను చాలా చాలా ధన్యవాదాలు. ఇంతసేపు ఓపికగా విన్నందుకు మీకు చాలా ధన్యవాదాలు.